బాబు గారు.
ఓ లింగయ్య, రా. ఏమైనా జ్వరం వచ్చిందా?
అబ్బే నాకు జ్వరాలు గిరాలు రావండి, రోజు మందు ఆడతాను కదండి. చిన్న పని మీద వచ్చాను బాబు.
ఏమిటి?
అదే రేపు మన దేశానికి స్వతంత్రం
స్వతంత్రం.
అదేనండి, అది వచ్చిన రోజు కదండి. ప్రతేడు మా రిచ్చా వాళ్ళం అంతా జెండా ఎగరేసి పండగ జరుపుకుంటామండి.
మంచిది. ఏమైనా చందా ఏమంటావా?
అదే అదే వద్దండి, మీరు మా పేదోళ్ళ డాక్టర్ కదా బాబు. ఈసారి మా వాళ్ళంతా పట్టుపట్టారండి, ఏమైనా సరే మీరే మా చీపు గట్టిగా రావాలని.
చీప్ గెస్ట్ కదయ్యా, చీఫ్ గెస్ట్.
అదేనండి.
అయినా నేనెందుకు ఎవరిని పిలిస్తే బాగుంటుంది కదా.
కాదనకండి బాబు, మిమ్మల్ని తీసుకొస్తానని నేను మాట ఇచ్చానండి. కాదనకండి, మీకు దండం పెడతాను బాబు.
అరే లే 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 లే, వస్తానులే.
వస్తాను బాబు.
శ్రీమద్రమారమణ గోవిందో హారే. భక్తులారా, కామందులారే, మరి ఏటే మనుదిన పావులా మందు కొట్టిన సావుల్లా ఉన్నారా? మత్తు నిద్ర మత్తు వదిలేసి మళ్ళీ ఒకసారి ఏదే నాయన ఆరమణి శృతి చేసుకో నాయన. శృతుంటే మనిషి మనిషి అవుతాడు, మంచోడే అవుతాడు. శృతి తప్పిన మనిషి పశువు అవుతాడు, మతిలేనోడు అవుతాడు. అదేనయ్యా అనే చెప్పారు కదా. శ్రీమద్రమారమణ గోవిందో హాయ్. అదే శ్రీరామనామమ్ము సర్వస్వమనే నమ్మి ఊరోళ్ళ సొమ్మంతా గుడి కోసం జమ చేసే గోవిందా అపోల పాలాయరా ఈ రామదాసు. అపోలదాసాయే చిప్పా చేతికి వచ్చే రామయ్య దయలేదురా రామా. బతుకే మాయనుకుని భక్తి మందు దాగి ఒళ్ళు తెలియక రామదాసు కాసులేనోడైతే ఆరే బెదరు దేవదాసు పార్వతి దక్కక మనసు ఇరిగి మందు మరిగి ఇంటి జాసలేనోడయ్యాడు. ఎలా అయ్యాడయ్యా?
అమ్మగారు, అమ్మగారు, మీకు టెలిగ్రామ్ వచ్చిందండి. అయ్యగారు ఇచ్చిరమ్మన్నారు.
Arriving there by 1 o'clock today. JP Rao.
ఏముందమ్మా అందులో? అంత కులాసానండి?
అంతా కులాస.
తెలుస్తాను.
నాన్నగారు వస్తున్నారు. నా కాపురం ఇలా ఉందని తెలిస్తే.
Hello, doctor Jayakrishna here. Hello
Hello, నేను మిస్సెస్ జయకృష్ణన్ మాట్లాడుతున్నాను.
ఏమిటి?
నాన్నగారు ఈరోజు మధ్యాహ్నం 1 గంటకు వస్తున్నారు.
టెలిగ్రామ్ చూశాను.
మనం విడిపోయినట్టు నాన్నగారికి తెలియదు. తెలిస్తే ఆయన బ్రతకరన్న భయంతో ఇన్నాళ్ళు ఆ నిజాన్ని దాచి ఉంచాను. సుఖమైన జీవితం మన కాపురాల్లో లేకపోయినా కనీసం ఆయన కోసమైనా నటించాలి, ఆయన బ్రతకడం కోసమైనా నటించాలి. నాన్నగారు ఇక్కడికి వచ్చేసరికి మీరు ఇక్కడికి రాగలిగితే ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన వారు అవుతారు. ఏమంటారు? ఆయన రారేమో. నాన్నకి ఏం చెప్పను, ఎలా చెప్పను? నాన్న వచ్చేశారు, ఇప్పుడెలా? నాన్న
ఏమా బాగున్నావా?
ఏమి విజయ, మనం ఇల్లు మారిన విషయం మామగారికి రాయలేదా నువ్వు?
లేదండి.
అది సంగతి. పాపం పాతింటికి వెళ్ళారట, లింగడ హాస్పిటల్కి తీసుకొచ్చాడు.
పర్వాలేదు బాబు, దాందే ఉంది.
ఇదిగో ఇదిగో పువ్వు.
రా నాన్న,
రండి మామగారు.
నాకు కూడా ఏ మర్యాద ఏమిటమ్మా?
రండి నాన్న,
మర్యాద అదే.
రండి నాన్న, కూర్చోండి.
పర్లేదమ్మా.
అరే అదే విజయ, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇవన్నీ చేయొద్దని, నేనున్నాను చేయడానికి. రండి మామగారు.
ఏం లేదు బాబు, వ్యాపార పని మీద ఊరెళ్ళి తిరిగి వస్తూ మిమ్మల్ని చూద్దామని దారిలో ఆగిపోయాను. వెధవగోల, ఆ వ్యాపార గొడవలు అంత తేలిగ్గా తెగి తెస్తాయా? అది దానికేం కానీ నేను ఉంటున్నది 100 మైళ్ళ దూరంలోనా? కావాలంటే 3 గంటలు కూడా పట్టదా? మిమ్మల్ని చూడటానికి ఇంతకాలం పట్టింది మరి.
కాఫీ తీసుకున్నానా?
కాఫీ ఇప్పుడెందుకమ్మా, ఒకేసారి భోంచేస్తే పోలే.
పర్వాలేదు తీసుకోండి మామగారు. విజయ్ చేతి కాఫీ అమృతంతో సమానం.
అది సరే.
ఏమిటా?
మీ నాన్నగారికి నా కాఫీ, నీ మొగుడు గారికి కూడా ఒక కప్పు తెచ్చుకో మరి.
మొత్తం మీద కాస్త ఒళ్ళు చేశావు.
ఏం చేయమంటారండి మరి, మీ అమ్మాయి ఒక్క పనైనా నా చేతి చేయనిస్తేనా? ఆఖరికి బ్రష్ మీద టూత్ పేస్ట్ వేసుకోవడం కూడా మర్చిపోయానంటే నమ్మండి. దానికి తోడు బ్రహ్మాండమైన పిండి వంటలు. మరి ఊర మిరపకాయలాగా ఊరిపోక ఏం చేయమంటారు చెప్పండి మామూలు.
ఏమ్మా సార్ బాగుందయ్యా, చాలా బాగుంది. నీ కాపురం చూస్తుంటే ముచ్చటగా ఉంది. Keep it up. అమ్మా విజయ,
ఏ నాన్న?
నా ఉత్తరం తీసుకురామ్మా, బయలుదేరాలి. ఏమిటి మళ్ళా చూస్తావు? సాయంకాలం కలెక్టర్ గారితో అపాయింట్మెంట్ ఒకటి ఉంది, నేను వెళ్ళాలి.
అయితే నాన్న, ఈ రోజు కుండిపోకూడదు.
లేదమ్మా వెళ్ళాలి, పనుందని చెప్పానుగా.
నాన్న, ఈరోజు మీరుంటే
ఉంటే ఏమిటమ్మా ఉంటే?
బాగుంటుంది నాన్న. రేపు వెళ్ళిపోవచ్చు, ఈ రోజు ఉండండి నాన్న.
ఇంకోసారి బాగా తిరిగి చూసుకుని వస్తాను, మీకు విసుగు పుట్టి ఇక వెళ్ళిపోనాన్న అనే వరకు ఉంటాను, సరేనా? కానీ వాళ్ళు మాత్రం వెళ్ళాలమ్మా. అయ్యయ్యో ఏమిటమ్మా చెప్తుంటే నువ్వు?
నాన్న, మీరింకొక్క రోజుంటే ఇంకో 24 గంటలైనా ఆయన్ని కళ్ళారా చూసుకునే అదృష్టం నాకు కలుగుతుందని, నటనలోనైనా ఆనందాన్ని అనుభవించగలనేమోనని మీకెలా చెప్పుకోను నాన్న.
ఈ మాత్రానికి ఇంత ఇదైపోతే ఎలాగమ్మా? చూడమ్మా, ప్రేమ పెళ్లిళ్ళు భగ్నమైపోతాయని, మీ కాపురంలో అంతస్తుల తేడాలు తలెత్తి మీలో కలతలు వస్తాయని ఆనాడు నేను అనుమానించినందుకు ఈనాడు సిగ్గుపడుతున్నాను. నీ నిర్ణయం ముందు నా అనుభవం ఓడిపోయింది తల్లి. కన్న కూతురు చేతుల్లో ఓడిపోయేందుకు వాళ్ళు నాకెంత గర్వంగా ఉందో తెలుసా? Good, very good. వెళ్ళొస్తాను బాబు, వెళ్ళొస్తాను. మంచిదే అమ్మా, ఉండు వస్తాను.
నాన్న,
కాసేపు ఉండమనకూడదు.
ఆయనతో వచ్చిన వాళ్ళు ఆయనతో పాటు వెళ్ళిపోవాలా? కాసేపు ఉండకూడదు.
నాటకం పూర్తవగానే రంగులు తుడుచుకుని వెళ్ళిపోవద్దు.